ఎలాన్ మస్క్ యొక్క టెస్లా ఫోన్, దీని గురించి విన్నారా? అంటే ఈ ఫోన్ యొక్క ప్రత్యేకతలు కొన్ని కొన్ని మాత్రమే చెప్తాను. ఇప్పుడు దీనికి మీరు ఛార్జర్ అనేది వాడక్కర్లేదండి. అంటే మొబైల్ ఫోన్ అంటే బ్యాటరీ, బ్యాటరీకి ఒక ఛార్జర్ ఉంటుంది కదా, అలాంటి అవసరం ఉండదు. ఎందుకు అంటే సోలార్ పవర్ ద్వారానే మీ ఫోన్కి ఛార్జింగ్ అనేది జరిగిపోతుంది. అలాగే ఇంటర్నెట్ ఫెసిలిటీ అనేది అసలు మీకు అక్కర్లేదు. ఎందుకు? ఈయన యొక్క స్టార్లింక్ ద్వారానే ఈ ఫోన్కి కావలసిన నెట్ ఫెసిలిటీ. సో ఇలా చూసుకున్నారనుకోండి, మీరు టెస్లా కార్లో కూర్చొని నడుపుతున్నారు. త్వరలోనే భారత్లోకి కూడా ఈ టెస్లా ఈవీ కార్లు వస్తాయి. వచ్చాయి అనుకోండి, మీకు ఎలా ఉంటుందంటే ఈ ఫోన్ మీ చేతిలో ఉంటే ఎక్కడి నుంచైనా కూడా మీరు మీ ఆఫీస్ని నిర్వహించవచ్చు. టోటల్ నెట్ ఫెసిలిటీ ఉంటుంది. కార్లోనే మీరు మీ కంప్యూటర్ని లోడ్ చేసుకోవచ్చు. ఎనీ ప్లేస్, ఒక చిన్న గ్రామం, ఒక చిన్న గ్రామానికి వెళ్ళినా కూడా ఈ టెస్లా ఫోన్ మీ చేతిలో ఉంటే మీ పనులు ఎక్కడా కూడా ఎటువంటి ఆటంకము లేకుండా మీరు మీ వర్క్ అనేది చేసుకోవచ్చు. సో అలాంటి ఒక ఫోన్ని, అంటే ఐఫోన్ అంటాం చూసారా, దానికి పోటీగా ఎలాన్ మస్క్ తీసుకొస్తున్నాడు. ఒకవేళ భారత్లో టెస్లా కార్లు, ఈ టెస్లా ఫోన్లు, స్టార్ లింక్, ఇవాళ రిలయన్స్తో చాలా పెద్ద ఒక యుద్ధమే జరగబోతుందండి. అంతరిక్షములో యుద్ధము అంటే ఒకవైపేమో మీకు స్టార్ లింక్, ఎలాన్ మస్క్ యొక్క స్టార్ లింక్, ఇంకొక వైపేమో ముఖేష్ అంబానీ యొక్క జియో, అలాగే ఎయిర్టెల్, ఇలాంటి సంస్థలు, వీళ్ళ మధ్య భారత్లో చాలా పెద్ద పోరు ఉంటుంది. ఇంకొక వన్ టూ ఇయర్స్లో దీన్ని మనం చూడబోతున్నాము. దీని వలన భారత్ యొక్క భవిష్యత్తే మారిపోతుంది. అంటే మన ఆలోచన విధానము, మనము పనిచేస్తున్న విధానము, ఎవ్రీథింగ్ will change. అలాంటి ఒక మ్యాసివ్ చేంజ్లో ఇవాళ భారత్ ఉంది. దీనికి ప్రాథమిక కారణం ఎవరు అంటే ఎలాన్ మస్క్. సో ఇవాళ ఇతని దృష్టి అంతా కూడా భారత్ మీదే ఉంది. అంటే టెస్లా ఫోన్స్ ఒక్కసారి ఇక్కడ లాంచ్ అయితే ఏ లెవెల్లో దీన్ని కొంటారు? అలాగే టెస్లా కార్లు, ఈ కార్లు బేస్ ప్రైసే మీకు ముప్పై ఐదు నలభై లక్షల నుంచి స్టార్ట్ అయితే మీకు మూడు కోట్లు నాలుగు కోట్ల దాకా కూడా టెస్లా కార్లు ఉంటాయి. ఎప్పుడెప్పుడు వీళ్ళు లాంచ్ చేస్తారా అని ఇక్కడ లోకల్గా ఉండే ప్రజలు, అంటే చైనా ఒక బిగ్గెస్ట్ మార్కెట్ అంటే చైనా తరువాత భారతే. కాబట్టి భారత్ అనేది ఒక క్రిటికల్ క్రిటికల్ ఫ్యాక్టర్ వీళ్ళకి. సో ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయాయి. డొనాల్డ్ ట్రంప్ యొక్క Trump card Elon Musk. So ఇతను ఇవాళ ఇస్రో వాళ్ళతో కలిసి ఒక కొలాబరేషన్, అంటే భారత్లో బిగ్ బాయ్ అని చెప్పి ఒక పెద్ద మ్యాసివ్ రాకెట్ ఉంటుందండి. అలాగే దీన్నే బాహుబలి అని కూడా పిలుస్తారు. ఏకంగా నాలుగు టన్నుల పేలోడుని మీరు అంతరిక్షంలోకి తీసుకువెళ్ళొచ్చు. అలాంటిది ఎల్విఎం త్రీ అని అంటారు. ఇవాళ మనకు జీశాట్ ట్వంటీ అనబడే ఒక కమ్యూనికేషన్ శాటిలైట్ పేలోడ్ అంటారా, నాలుగు వేల ఏడు వందల కేజీలు.
సో ఇంత పెద్ద శాటిలైట్ను తీసుకువెళ్ళాలంటే భారత్ దగ్గర ఇంత పెద్ద రాకెట్ ఉండి కూడా ఇది కుదరదు. ఎందుకు? నాలుగు టన్నులు మాత్రమే, ఇక్కడ నాలుగు వేల ఏడు వందల కేజీలు. దాంతో ఒకప్పుడు మనం ఏం చేసాం, రష్యా వాళ్ళ సహాయం అడిగేవాళ్ళం. రష్యా వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద రాకెట్లు ఉంటాయి. కానీ ఇప్పుడు ఏంటి, శాంక్షన్స్. మోరోవర్ రష్యా వాళ్ళు ఒక శాటిలైట్ కోసము వాళ్ళ రాకెట్స్ను బయటికి తీయలేరు కదా. సో ఇవాళ మనము స్పేస్ ఎక్స్, ఎలాన్ మస్క్ అంటేనే చూడండి స్పేస్ ఎక్స్, అలాగే స్టార్ లింక్, ఈ టెస్లా కార్లు, టెస్లా ఫోన్లు. సో వీటిని అంతా కూడా అనుసంధానము చేసిన ఒక గొప్ప గ్రూప్ అతను క్రియేట్ చేయగలిగాడు. సో ఈరోజు ఇస్రో వాళ్ళు ఏమంటున్నారంటే, మా ఈ జీశాట్ ట్వంటీ ఇది ఒక కమ్యూనికేషన్ శాటిలైట్. అంటే మనము బ్రాడ్బ్యాండ్ ఇంటర్నెట్ అంటాము, డైరెక్ట్ టు హోమ్ టెలివిజన్ అంటాము, ఇవన్నీ చూ చెప్తాం కదండి. సో దానికోసము ఒక పవర్ఫుల్ శాటిలైట్, కమ్యూనికేషన్ శాటిలైట్ మనం తయారు చేసాం. ఇప్పుడు మనం ఈలాన్ మస్క్ను అడిగింది ఏమిటి అంటే, దీనిని మీరు ఫాల్కాన్ నైన్ అని చెప్పి అతని దగ్గర చాలా పెద్ద రాకెట్ ఉంది, సో స్పేస్ ఎక్స్ ద్వారా అంతరిక్షంలోకి దీన్ని మీరు లాంచ్ చెయ్యండి అంటే ఇమీడియట్ ఇమీడియట్గా ఎలాన్ మస్క్ కూడా ఎస్ అని చెప్పడము, ఇస్రో వాళ్ళతో ఒక సంతకం కూడా, అంటే మెమరెండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఒక డీల్ అనేది చేసుకున్నారు. ఇవాళ ఈ విషయం ఎంత పెద్దది అంటే, రేపు డొనాల్డ్ ట్రంప్ గారు మీకు ఆయన ప్రెసిడెంట్గా పదవి స్వీకరణ చేస్తాడు. సో ఇందులో చాలా చాలా ముఖ్యమైన వ్యక్తి ఎవరు? Elon Musk. Elon Musk చెయ్యబోతున్న ఫస్ట్ ప్రాజెక్ట్ అండి. డొనాల్డ్ ట్రంప్ గారు వచ్చిన తరువాత డొనాల్డ్ ట్రంప్ ఏం మాట్లాడతారు? నరేంద్ర మోదీ అంటే ఇతన్ని ప్రతి వాళ్ళు ఇష్టపడతారు. ఎలాన్ మస్క్ ఏమంటాడు? నేను బిగ్ ఫ్యాన్ ఆఫ్ మోదీ. అలాంటిది వీళ్ళ దృష్టి భారత్ మీద ఎంతలా ఉంది అంటే, ఫస్ట్ ప్రాజెక్టే మీకు ఇస్రో వాళ్ళతోనేనండి. ఈ జీశాట్ ట్వంటీని అంతరిక్షంలోకి పంపించడమే డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అయిన తరువాత ఎలాన్ మస్క్ చెయ్యబోతున్న ఫస్ట్ పని. అంటే భారత్కు వీళ్ళిచ్చే ఇంపార్టెన్స్ని మీరు గమనించారు అనుకోండి, ఆ మెయిడెన్ వెంచర్ ఏమిటి అంటే ఈ రాకెట్ అండి. ఈ జీశాట్ శాటిలైట్ను మా రాకెట్ ద్వారా లాంచ్ చేయబోతున్నాము అంటే సింబాలిక్గా, సైకాలజికల్గా మేము భారత్తోనే ఉన్నాము, భారత్ మాకు చాలా చాలా ముఖ్యమైన దేశము, దీనిని వీళ్ళు చెప్తున్నారు. ఇవాళ మీరు చూసారనుకోండి, ఎలాన్ మస్క్ యొక్క హయ్యెస్ట్ ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడ? చైనాలో. గీగా ఫ్యాక్టరీలు ఉన్నాయి. కానీ డొనాల్డ్ ట్రంప్ గారు వచ్చారనుకోండి, అవర్ నంబర్ వన్ ఎనిమీ ఎవరు? చైనా. కాబట్టి చైనాతో నువ్వు ఎక్కువ వ్యాపారం చెయ్యకు, మొత్తము నీ ఇన్వెస్ట్మెంట్స్ అంతా కూడా ఇండియా వైపు డైవర్ట్ చెయ్యి. నేను కూడా అదే చేస్తున్నాను కదా, రెండు లక్షల యాభై వేల కోట్లు నేను ట్రంప్ టవర్స్ మీద పెడుతున్నాను, ఈలాన్ నువ్వు కూడా ఇదే పని చెయ్యి అంటే మీకు ఎలాన్ మస్క్ చేసేది ఏమీ లేక చైనా దగ్గర ఉన్న ఇన్వెస్ట్మెంట్ని అంతా కూడా వెనక్కి తీసుకొని టెస్లా ఫ్యాక్టరీలు ఎన్నో ఎన్నో ఉన్నాయి అతనికి, వాటినంతా కూడా ఇప్పుడు ఇక్కడ భారత్లోకి తీసుకురావాలి. కానీ మనం ఏం మాట్లాడుతున్నాం? మేక్ ఇన్ ఇండియా, ఇండియాలోనే నువ్వు తయారు చెయ్యాలి, ఎక్కడో తయారు చేసి ఇక్కడ అమ్ముతాను అంటే కుదరదు. అమ్ముకోవాలంటే అమ్ముకోవచ్చు, కానీ ట్యాక్స్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుందంటే అలా కాదండి. ఎలక్ట్రిక్ వెహికల్ యొక్క పాలసీ ఉంది చూసారా, మీ ప్రజలకు చాలా ముఖ్యము, చాలా చాలా అవసరము. ఇంత పెద్ద దేశంలో పొల్యూషన్ని తగ్గించాలంటే ఈవీ కార్లను మీరు వాడండి, టెస్లా ఒక గొప్ప బ్రాండ్ అని చెప్పి ఎలాన్ మస్క్ మనల్ని కన్విన్స్ చేసే పరిస్థితిలో ఉన్నాడు. కానీ మనమేమంటున్నాం, ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టు, ఇక్కడే తయారు చేయి, నీకు చాలా చాలా చవకగా టెస్లా కార్లు రెడీ అయిపోతాయి కదా అని చెప్పి మనం చెప్తున్నాం. సో ఇప్పుడు దీని విషయంలోనే మీకు నెగోసియేషన్స్ అనేవి ఉన్నాయి. ఒకవేళ రేపు డొనాల్డ్ ట్రంప్ గారు వచ్చి ఎలాన్ మస్క్ మీద ఈ ఒత్తిడి తీసుకువచ్చారనుకోండి, నువ్వు ఇండియాలోనే ఇన్వెస్ట్మెంట్ చెయ్యి, చైనా మనకు వద్దు అన్నారు అనుకోండి, మీకు భారత్కి ఎలాన్ మస్క్ మధ్య ఏ లెవెల్లో ఉంటుందంటే ఈ వ్యాపారము ఊహకే అందదు. అందుకే చెప్తున్నాను, మన భవిష్యత్ అంతా కూడా మారిపోయే పరిస్థితి ఒక్క ఎలాన్ మస్క్ తన కంపెనీతో ఇండియాలోకి వస్తే. జస్ట్ ఈ టెస్లా అన్నప్పుడు, ఇప్పుడు మీరు ఒక గ్రామంలో ఉన్నారండి, మేము అక్కడ ఆశ్రమంలో ఉంటాం, ఇంటర్నెట్ సరిగ్గా ఉండదు, మరి నా వీడియోస్ ఏంటి, అప్లోడింగ్ ఏంటి, చాలా చాలా కష్టం. అలాంటప్పుడు మీకు ఇలాంటి ఒక ఫెసిలిటీ ఉంది అనుకోండి, మీరు త్రూ శాటిలైటే మీరు మీ ఇంటర్నెట్ కనెక్షన్ని పెట్టుకున్నారనుకోండి, ఇది ఒక్క టెస్లా గురించి మాట్లాడడం లేదండి, జియో వాళ్ళు ఈ ఫెసిలిటీ ఇచ్చినా కూడా ఎంత ఉపయోగము. మరి ఇతనితో మనకు ముందు ఉండిన ఆ సమస్యలు పూర్తిగా పరిష్కారము చేసుకొని ఇతనితో మనం వ్యాపారము పెట్టుకుంటే మనకు ఉపయోగము, అతనికి ఉపయోగము కదా అని చెప్పి ఇవాళ వ్యాపార దిగ్గజాలు, మీకు ఆర్థిక నిపుణులు మాట్లాడుతున్నారు. మరి ఈలాన్ మస్క్కి భారత్లో ఎంట్రీ ఇస్తే పరిస్థితి ఎలా ఉంటుంది మీరు ఊహించగలరా? ఎలాన్ మస్క్ అనేవాడు మనకు ఉపయోగపడతాడా? ఇన్వెస్ట్మెంట్స్ అంటున్నారు కదా, దీనివల్ల మన భవిష్యత్తు ఎలా ఉంటుంది? ఒక్కసారి మీరు కూడా ఆలోచించి కామెంట్స్లో మీ అమూల్యమైన అభిప్రాయాలు తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.